నెలకు 50,000 పెన్షన్ రావాలంటే ఇలా చేయండి. మార్కెట్లో అనేక రకాల పదవీ విరమణ పథకాలు అందుబాటులో ఉన్న బెస్ట్ పథకాన్ని ఎంపిక చేసుకోవడంలో చాలామంది విఫలమవుతున్నారు. అయితే ప్రభుత్వం మద్దతుతో ఉండే నేషనల్ పెన్షన్ స్కీమ్ను మాత్రం ఈ పదవీ విరమణ పథకాలలో అత్యంత ఆదరణ పొందుతోంది. ఇది Pension Fund Regulatory and Development Authority ఆధ్వర్యంలో పనిచేస్తుంది. దీనిలో ప్రతి నెల పెట్టుబడి పెట్టడం వల్ల పదవీ విరమణ తరువాత పెన్షన్ పొందవచ్చు. పదవీ విరమణ సమయంలో నిశ్చింతగా ఉండాలి అంటే ముందు నుంచే ఆర్థిక ప్రణాళిక అవసరం. మార్కెట్లో అనేక రకాల పదవీ విరమణ పథకాలు అందుబాటులో ఉన్న బెస్ట్ పథకాన్ని ఎంపిక చేసుకోవడంలో చాలా మంది విఫలమవుతున్నారు. అయితే ప్రభుత్వం మద్దతుతో ఉండే నేషనల్ పెన్షన్ స్కీమ్ మాత్రం ఈ పదవీ విరమణ పథకాలలో అత్యంత ఆదరణ పొందుతోంది. ఇది Pension and Regulatory and Development Authority ఆధ్వర్యంలో పనిచేస్తుంది. దీనిలో ప్రతి నెలా పెట్టుబడి పెట్టడం వల్ల పదవీ విరమణ తర్వాత పెన్షన్ పొందవచ్చు. 500 నుండి 1,00,000 వరకు దీనిలో పెన్షన్ పొందే అవకాశం ఉంది. ఎన్పిఎస్ పథకం ద్వారా నెలకు 50,000 పెన్షన్ పొందాలి అంటే ఎంత పెట్టుబడి పెట్టాలి, ఎన్ని సంవత్సరాలు పెట్టుబడి పెట్టాలి తెలుసుకుందాం రండి. ఎన్పిఎస్ అంటే ఏంటి? నేషనల్ పెన్షన్ స్కీమ్ అనేది 18 నుండి 70 సంవత్సరాల వయసు గల పౌరులందరికీ అందుబాటులో ఉన్న మార్కెట్ లింక్డ్ డిఫైన్డ్ కంట్రిబ్యూషన్ పెట్టుబడి పథకం. దీని సాయంతో వ్యక్తులు వారి పదవీ విరమణ తరువాత స్థిరమైన పెన్షన్ పొందేందుకు ఇది అనుమతిస్తుంది. నెలవారీ 50,000 పొందడం ఎలా? మీరు ఎన్పిఎస్ ద్వారా నెలకు 50,000 పెన్షన్ పొందాలి అంటే ఎంత పెట్టుబడి పెట్టాలి, ఏ వయసులో పెట్టుబడి పెట్టాలి, ఏ వయసు నుండి పెన్షన్ వస్తుంది చూద్దాం రండి. మీకు నెలకు తక్కువ పెట్టుబడి కావాలి అంటే చిన్న వయసులోనే పెట్టుబడి పెట్టడం ప్రారంభించండి. మీకు ప్రస్తుతం 25 సంవత్సరాలు అనుకోండి. పదవీ విరమణ వయసు 60 సంవత్సరాలు అని అనుకుంటే లెక్క ఇలా ఉంటుంది. మీకు 25 ఏళ్ళు వచ్చినప్పుడు పెట్టుబడి ప్రారంభమవుతుంది. పదవీ విరమణ వయసు 60 సంవత్సరాలు. పెట్టుబడి కాల పరిమితి 35 సంవత్సరాలు. ఆశించిన రాబడి సంవత్సరానికి 10%. నెలవారీ పెట్టుబడి 6,650 రూపాయలు. మీరు పెట్టుబడి పెట్టిన మొత్తం 2,50,75,245 రూపాయలు. మీరు పదవీ విరమణ సమయంలో విత్డ్రా చేయగల మొత్తం పెట్టుబడిలో 60% అంటే మొత్తం పెట్టుబడి 2,50,75,245 కాగా దానిలో 60% అంటే 1,50,45,147 రూపాయలు విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు యాన్యుటీలో పెట్టుబడి పెట్టిన మొత్తం 1,30,098 రూపాయలు. ఆశించిన నెలవారీ రాబడి 50,150 రూపాయలు. ఎన్పిఎస్ నుండి పొందే పెన్షన్ మొత్తం కంట్రిబ్యూషన్ పరిమాణం మెచ్యూరిటీ తర్వాత యాన్యుటీని కొనుగోలు చేయడానికి ఉపయోగించే మొత్తంపై ఆధారపడి ఉంటుంది. అయితే ఈ ఎన్పిఎస్ పెట్టుబడులు మార్కెట్ పరిస్థితులకు అనుసంధానించి ఉంటాయి. ఈ పథకం నిర్దిష్ట ప్రయోజనాలకు హామీ ఇవ్వదు.